టీచర్లకి జగన్ హయాంలో పెట్టినటువంటి అదనపు బాధ్యత వాళ్ళ స్కూళ్ళల్లో ఉన్నటువంటి మరుగుదొడ్లు క్లీన్ చేసేటటువంటి పనికి డబ్బులు ఇచ్చారు. ఒక్కొక్క తల్లికి ఇచ్చిన 15,000లో ఒక 1000 రూపాయలు ఈ స్కూళ్ళ మెయింటెనెన్స్ కోసం వాడారు. ఆ 1000 రూపాయల్లో ఈ టాయిలెట్స్ మెయింటెనెన్స్ అన్నది ఒక కీలకమైనటువంటిది. అలా వాడినటువంటి వాటిని కరెక్ట్గా ఉన్నాయా లేదా అన్నది టీచర్ గారు యాప్లో తీసి పెట్టాలి. అట్లాగే అటెండెన్స్కి సంబంధించినటువంటిది యాప్లో పెట్టాలా. వీటన్నిటిని యాప్లన్నీ తీసేశారు ఇప్పుడు. ఇక టీచర్లకి ఓన్లీ పాఠాలు చెప్పడం ఒకటే పని. అంటే వాళ్ళ మీదన ఆ స్కూలు నిర్వహణ బాధ్యత ఏదైతే ఉందో దాన్ని మానిటర్ చేసేటటువంటి వ్యవస్థ త్రూ యాప్ ద్వారా ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవస్థ. ఎవరైతే ఆలస్యం జరుగుతుంది, లేకపోతే ఎవరైనా తప్పు చేస్తే, మధ్యాహ్న భోజనంలో తేడా వచ్చినా, టాయిలెట్లో తేడా వచ్చినా, లేదంటే కనుక అటెండెన్స్లో తేడా వచ్చినా ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యేటటువంటి ఒక చక్కటి వ్యవస్థ. కాకపోతే దాని